ఎన్నికల వేళ ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేస్తోందని ప్రభుత్వ చీఫ్ విప్ Patnam Mahender Reddy అన్నారు. వికారాబాదు జిల్లా నవాబుపేట మండలం మాదిరెడ్డి పల్లెల్లో నిర్వహించిన గ్రామ సభలో ఆయన పాల్గొన్నారు. ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలను అమలు పరుస్తున్నారన్నారు. జనవరి 26 నుంచి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అందిస్తామన్నారు. రంగారెడ్డి జిల్లాలో 1,00,300 మంది రైతులకు 770 కోట్ల రుణమాఫీ చేసినట్లు తెలిపారు.
ప్రతి గ్రామంలో కూడా ప్రజాపాలన పెట్టి ఏదైతే ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు పెట్టి మరి మీ ముందుకు రావడం కూడా జరుగుతున్నది. ఏదైతే ముఖ్యమంత్రి గారు 6 గ్యారంటీల్లో మీ అందరికీ కూడా మరి అందేటట్టుగా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇందులో ముఖ్యంగా మహిళలకు బస్ సౌకర్యం కానీ, అదేవిధంగా గ్యాస్ ఇవ్వడం కానీ, ఉచిత కరెంట్ ఇవ్వడం కానీ, మరి ఈ సభకు పెట్టి ఏదైతే ఇంకా ఇవ్వాల్సి ఉన్నాయో దాంట్లో మరి ఎకరకు 6,000 ఇచ్చే కార్యక్రమం కానీ, అన్నిటికన్నా ముఖ్యంగా మరి రేషన్ కార్డులు ఎప్పటి నుంచి కూడా రావడం లేదు కాబట్టి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం, మరి ఇవన్నీ కూడా పేదవారు అందరికీ లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రజాపాలన పెట్టి ఎమ్మెల్యేలు మంత్రులు అంతా కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో రాష్ట్రం అంతటా కూడా మరి తిరగడం జరుగుతుంది. ఎకరకు 6,000 కూడా పడుతుంది. అదేవిధంగా మరి రేషన్ కార్డు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. రంగారెడ్డి జిల్లాలో మొత్తము 1,00,300 మంది రైతులకు 770 కోట్లు కూడా రుణమాఫీ కూడా జరగడం జరిగింది. ఈ రుణమాఫీ చేవెళ్లలో తీసుకుంటే 20,028 మంది రైతులకు 185 కోట్లు కూడా మాఫీ చేయడం జరిగింది. నవాబ్పేట తీసుకుంటే 600 237, శంకరపల్లి 4,264 మందికి 34 కోట్లు, చేవెళ్ళ 7,415 మందికి 54 కోట్లు. మొత్తం ఇంత పెద్ద ఎత్తున 36 రేషన్ కార్డులు ముందుగా ఇప్పుడు శాంక్షన్ అయి ఉన్నాయి. చేవెళ్లతో పాటు రంగారెడ్డి జిల్లాకు తీసుకురావడానికే తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మరి ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అధికారులందరూ కూడా మరి మీ ముందుండి ఏదైతే రేషన్ కార్డుల విషయంలో కానీ మరి రుణమాఫీ విషయంలో కూడా మీకు తప్పకుండా రావడం జరుగుతుంది. ఎవరికైనా రానట్టయితే కన్ఫ్యూజ్ కావద్దు. మీరు మండల ఆఫీసుకు పోయి కూడా ఇచ్చి మరి మీ ఎమ్మెల్యే ద్వారా కానీ అధికారుల ద్వారా తప్పకుండా మరి అన్నీ ఏవైతే మాట ఇచ్చినా అన్నీ కూడా మీకు వస్తాయని చెప్పుకుంటూ మరి ఇంకా శంకరపల్లి అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. మరి అందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.